పటాన్చెరు నియోజకవర్గ స్థాయిలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్స్ పంపిణీ దా కార్యక్రమంలో అలాగే కార్పొరేటర్లు, మాజీ ప్రజాప్రతినిధులు, చెక్కుల లబ్ధిదారులు, పత్రికా సోదరులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇది కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ అనేది మీకు ఒక ప్రభుత్వం తరఫున మంచి ఆడపిల్ల పెళ్లి చేస్తే కొద్దిగా సాయం తీసుకొని మీకు కొద్దిగా మేలు జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి దీన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నా. ఇది మీరు ఈరోజు నూట ఐదు చెక్స్ అమీన్పూర్ ఒకటి, రామచంద్రాపూర్ నాలుగు, గుమ్మడిదల పదహారు, జిన్నారం ఇరవై తొమ్మిది, పటాన్చెరు యాభై ఐదు, మొత్తం నూట ఐదు చెక్కులు. నూట ఐదు చెక్కులు అంటే ఎన్ని పైసలు పర్వేజ్? ఐదు లక్షల చిల్లర ఈరోజు పంపిణీ చేయడం జరుగుతూ ఉన్నది. మీరు పూర్తి స్థాయిలో ఆడపిల్ల పెళ్లి చేసిన తల్లులందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతూ మీ అందరికీ ధన్యవాదాలు. Thank you. అమీన్పూర్కి వెళ్ళి విలు.
అమ్మ ఆర్సీపూర్ నుంచి లక్ష్మీబాయి.
రండి రండి, ఇక్కడ రండి. పేరు విలువమ్మా, పేరు విలు, పేరు విలు భయ్, పేరు విలు, విలు మరి మైక్లో విలు.
అమ్మ తరి అమ్మ ఇక్కడ రా.
ఇక్కడ సార్. ఓకే.
కోరిగా.